ఆయన వికలాంగుడు కాదు సోషల్ మీడియా జంతువు ఆయన ఓ వికలాంగుడు ఆయన్ను ఎవరు చూసినా అయ్యో పాపమని జాలిపడాల్సిందే ఆయన శారీరకంగా వికలాంగుడు మాత్రమే మానసికంగా కాదని కూటమి ప్రభుత్వంపై సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతూ వేధింపులకు గురి చేస్తుంటాడని ఎమ్మెల్యే శిరీష అన్నారు పలాస టీడీపీ కార్యాలయంలో ఆదివారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతించిన ఆరు సంవత్సరాలుగా మాజీ మంత్రి అప్పలరాజు ఇటువంటి వికలాంగుల చేత సోషల్ మీడియాలో నీచాతి నీచంగా వేధిస్తున్నారని పలాస మండలం సుమ్మదేవి గ్రామానికి చెందిన వికలాంగుడు దున్న బాలకృష్ణపై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు హోం మంత్రి అనిత స్పందించి మహిళలపై సోషల్ మీడియాలో వేధింపులకు గురి చేస్తున్న వారిపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు ప్రభుత్వం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల నుంచి ఆరు వేలకి పెంచి ఇస్తున్న వికలాంగం పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి ఈరోజు ప్రత్యేకంగా ఈ వ్యక్తి గురించి మాట్లాడడానికి మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఇతనికి శారీరక వైకల్యమే కాదు చాలా పెద్ద మానసిక వైకల్యం కూడా ఉంది అప్పల్ రాజు గారి చేత పెంచి పోషించబడుతున్న ఒక వైసీపీ సోషల్ మీడియా జంతువి వ్యక్తి గతంలోని వైసీపీ అధికారంలో లాగానే తెలుగుదేశం వాళ్ళందరి తాలూకా పెన్షన్లు తీసివేసినప్పటికీ ఈరోజు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ వ్యక్తి గురించి చాలా రకాల కంప్లైంట్ వచ్చినా ఒక వికలాంగుడు పెన్షన్ తీసివ్వడం వల్ల మంచిది కాదు అని ఆ పెన్షన్ తీయకుండా మేము కంటిన్యూ చేస్తున్నాం ఎంత సిగ్గులేని వ్యక్తి అంటే ఈరోజు ఇతని తండ్రికి ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ వచ్చింది ఇతని తమ్ముడు ఆర్మీలో ఒక పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు అయినప్పటికీ రెవెన్యూ కార్డులని రేషన్ కార్డుని మేనేజ్ చేసి ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ పెట్టారు ఆ విషయం కూడా మా టీడీపీ సోదరులు నా దృష్టికి తీసుకొచ్చారు అమ్మాయి ఈ కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు ఆల్రెడీ ఇతని ఇతనికి పెన్షన్ వస్తుంది ఈమెకి మళ్ళీ ఎలా పెన్షన్ ఇస్తారని ఒక విడో పెన్షన్ తీయాల్సిన అవసరం మనకి లేదు గవర్నమెంట్ ఇస్తుంది ఇవ్వనివ్వండి అని చెప్పాం అయినా ఎంత సిగ్గులేని విధవ అంటే ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పెన్షన్ తీసుకుంటూ వీడి పని తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని నన్ను అచ్చెన్నాయుడు గారిని అందరి తెలుగుదేశం నాయకుల్ని పోస్టుల ద్వారా అత్యంత నీచాతి నీచంగా విమర్శిస్తూ ఉంటాడు ఇలాంటి వాళ్ళని వెతికి మరి ఆయన ఒక పెద్ద సైకో పర్వత ఇలాంటి వాళ్ళని వెతికి వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ చేత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తుంటాడు ఎందుకంటే రేపు ఉదయం మేము ఏమన్నా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే ఇవ్వాలన్నా ఏమన్నా చర్యలు తీసుకోవాలన్నా మీడియాలో ఆయనకి తగ్గట్టు రాతలు రాసే సాక్షి మీడియాలో అయ్యో వికలాంగుల మీద తెలుగుదేశం నాయకుల దాడి గౌతి శిరీష దాడి అని కల్లిగొల్లి గేడుపులు ఆడవడానికి రాజు ఎన్నుకున్న కొన్ని ప్రత్యేకతలకు ఉన్న మనుషులు వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు మా కలాసాలు ఈ ఫోటో చూడండి ఒకసారి ఒక పక్క నా ఫోటో ఒక పక్క సైకోన్ యొక్క ఫోటో నిన్న సాక్షి ఛానల్లో పూర్తి అసత్యాలు ఒక్కటి కూడా నిజం లేకుండా అసత్యాలు నా కుటుంబం మీద రాజు గారు రాయించినందుకు ఒక శాసనసభ్యురాలిగా కండనివ్వాల్సిన అవసరం నాకుందని నిన్న నేను మధ్యాహ్నం పదకొండుకో పన్నెండు గంటలకో ఇచ్చిన కండని ఇచ్చిన పేపర్ని పెట్టుకొని నా గురించి ఈ వ్యక్తి నిన్న పెట్టిన పోస్ట్ ఇది ఎంత సిగ్గులేని జన్మలంటే ఒక పక్క ప్రభుత్వాన్ని మోసం చేసి ఇంట్లో ఆర్మీ ఉద్యోగం ఉండి తల్లికి స్కోస్ పెన్షన్ తీసుకోవాలి ఇంకో పక్క తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకల్ నాయకుల్ని తిట్టాలి రాష్ట్రంలో ప్రజలకి పలాసలో ప్రజలకి ఒక్కటే చెప్తున్నామండి గతంలోని అధికారంలో లేనప్పుడు మేము టార్గెట్ అవుతున్నాం ఇప్పుడు మేము అధికారంలో టార్గెట్ అవుతున్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన విలువలు ఉన్నాయి కాబట్టి నిమిషం పట్టదు అప్పలరాజు మీద ఆయన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద మేము కూడా పోస్టులు పెట్టించడానికి కానీ మాకు కొన్ని విలువలు తెలుగుదేశం పార్టీ నేర్పించింది ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీకే అడుగుతున్నాను వికలాంగుడు అని చెప్పి వదిలేయాలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుండి ఈరోజు మనం జాలితో ఇచ్చే పెన్షన్ తీసుకుంటూ పార్టీనే విమర్శించిన వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలో మీరే చెప్పండి సార్ ఈ సందర్భంగా సోదరి ఈ రోజు పవర్ఫుల్ హోమ్ గా పేరు తెచ్చుకున్న అనిత గారికి కూడా ఒక విన్నపం మేడం మీరు కూడా గతంలో ఇంతకన్నా భయంకరమైన ట్రోల్స్ కి ఇబ్బంది పడ్డారు ఈరోజు చట్టాలు చేసే ఒక పొజిషన్ పొజిషన్లో ఉన్నారు ఇంకా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి ఇలాంటి బాధ నాకు అర్థం కావట్లేదు ఎక్కడా లేని విధంగా దయచేసి వీటికి ఒక చెక్ మనమన్నా పెడదాం ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇలా సోషల్ మీడియాకి ఒక అదుపులో పెడదాం మనమన్నా డెసిషన్ తీసుకుందాం ఎందుకని అంటున్నానంటే రాష్ట్రంలోని ప్రపంచంలోని ఎక్కడ దేశంలో లేని విధంగా ఇళ్లల్లో ఉండే ఆడవాళ్ళని రాజకీయాల్లో లాగి కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకొచ్చి తల్లి లేదు కూతురు లేదు చెల్లి లేదు భార్య లేదు ప్రతి ఒక్కరిని నీచాతి నీచంగా మాట్లాడే ఈ సంస్కృతి రెండు వేల పంతొమ్మిదికి ముందు వైసీపీ పార్టీ తీసుకొని వచ్చింది ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలకి ఫలాస ప్రజలు కూడా అడుగుతున్నాను ఐదే ఐదు సంవత్సరాలు ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఒక రాష్ట్ర రాజకీయ చరిత్రనే మార్చేసి ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలను తీసుకోవాలి పలాసాన్ని అభివృద్ధి చేసే ఒక బంగారు అవకాశం వదిలేసి కొండల్ని కొట్టేయడం గుండెల్ని కొండలు కొట్టేయడం భూ కబ్జాలు చేయడం అర్ధరాత్రి గూండాలను పంపించి పోలీస్ స్టేషన్లో చితక తన్నించడం లేదా జేసీబీలు పెట్టి తెలుగుదేశం తాలూకా ఇళ్ళని రోడ్లని కూలించడం తప్పితే ఏం చేశారు ఐదు సంవత్సరాలు నేను అడుగుతున్నాను ఈరోజు ఓడిన తర్వాత కూడా నాకు పోరాటం తప్పట్లేదు అప్పలరాజుని ఓడించిన నేను ఇంకా పోరాటమే చేస్తున్నాను సోషల్ మీడియాలో చట్టాలను మార్చండి దయచేసి నా ఫోటోలు పెట్టి ఇంత నీచంగా రాసినందుకు నేను నేనేం చేయాలి వికలాంగుడని వదిలేయాలా రాజ్యాంగం వికలాంగులకి ఎస్టీలకి బీసీలకి ఓసీలకి ఎస్సీలకి అందరికి ప్రత్యేకమైన రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా అనుభవించమని ఇచ్చిందండి అంతేగాని ఎస్సీలమని బీసీలమని ఓసీలమని వికలాంగులమని తప్పులు చేస్తే శిక్షలకు రిజర్వేషన్స్ రాజ్యాంగం మనకి ఇవ్వలేదు ఎవడైనా తప్పు చేస్తే వాడు తప్పు చేశారో అలాగే చూసుకొని శిక్షించమన్నారు రాష్ట్రంలో ప్రజలకు కూడా మాట్లాడుతున్నాను చాలా కష్టంగా ఉంది ఇలాంటి వ్యక్తుల్ని ఎత్తికి పెట్టుకొని ఇలాంటి వ్యక్తుల్ని ఎత్తికి వీళ్ళ వికలాంగులు వీళ్ళ చేత తప్పుడుగా మాట్లాడిస్తే వీళ్ళ జోలికి రారు ఎంతైనా బరి తగ్గించవచ్చని అప్పలరాజ్ చేతిలో తయారైన అత్యంత ప్రమాదకర యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వీళ్ళు నలభై యాభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక తయారైన ఇలాంటి వాళ్ళు గతంలో ఏ ప్రభుత్వంలో అయినా అండి రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏదైనా ఉన్నారా అని అడుగుతున్నాను ఎవరిచ్చారండి ఆడవాళ్ళు రాజకీయాల్లో రాకూడదని అప్పలరాజు రాజుగారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన భార్య ఆయన మామగారు వాళ్ళ ఇంట్లోనే ఆయన తమ్ముడు ఆయన ఇద్దరు అన్నలు ఆ నలుగురు ఇక్కడ రాజకీయం చేసి మర్చిపోయాం ఆ కళాసలోని మాట్లాడితే నా కుటుంబం మీద వస్తున్నారు ఒక్కడనే నిరూపించుకోనండి నేను చాలా చక్కగా అడుగుతున్నాను అప్పలరాజు గారిని నువ్వు ఈరోజు నీ తప్పుడు తప్పు తడకల సాక్షిలో రాయించిన దానికి ఒక్కటి నిరూపించి నీకు నేను ఐదు సంవత్సరాలు టైం ఇస్తున్నాను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాని ఐదు ఐదు సంవత్సరాల్లోని ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం చూడలేని ఇలాంటి వాళ్ళని రెడీ చేశారు ఇంకొకసారి ఇక్కడ రాజు లాంటి వాడికి కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి గాని అవకాశం ఇస్తే ఇంకా రాష్ట్రంలోని ఆడపిల్లలు గాని అసలు ఆడవాళ్ళు కానీ ఆ మహిళలకు కానీ రక్షణ ఉంటుందా వాళ్ళు బయటికి రాగలరాని మిమ్మల్ని అడుగుతూ ఈ దున్న వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇచ్చాను చట్టం తన తన పని తను చేసుకుపోతుంది మళ్ళీ ఈ గంట గంట మా పలాస పెద్ద పశువు గారి గారు పోలీస్ స్టేషన్కి వెళ్తారు ఒక వికలాంగుడిని అరెస్ట్ చేయించిందని వికలాంగుడు కాదు ఎవడైనా తప్పు చేస్తే అరెస్ట్ చేయబడతారు లేకపోతే నువ్వు కూడా అరెస్ట్ చేయబడతావు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అని నీకు సమీనంగా మనం చేస్తూ దయచేసి సోషల్ మీడియాలో జరిగే ఇలాంటివి అధికారంలో లేనప్పుడు మేము ఇబ్బంది పడ్డాం అధికారంలో వచ్చాక కూడా వీళ్ళ మీద అదుపు లేవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని మరొక్కసారి హోంమంత్రి సోదరి అనిత గారికి విన్నవిస్తూ కళాసలో ప్రజలు కూడా ఈరోజు అతనికి అరెస్ట్ ఎందుకు జరిగిందో మీ అందరికీ కూడా నిజాలు తెలియాలని మీ ముందుకు వచ్చానండి ధన్యవాదాలు